కాంగ్రెస్ శ్రేణులు రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. బటన్ నొక్కి నిధులు విడుదల చేశారు ముఖ్యమంత్రి రేవంత్. నేరుగా రైతుల అకౌంట్లలోనే ఈ డబ్బులు పడనున్నాయి. తొలి విడతలో 1,00,000 రూపాయలు, తర్వాత 1.5 లక్షలు, ఆ తర్వాత ఆగస్టులో 2 లక్షల రుణమాఫీ చేయబోతున్నారు. సో 11 లక్షలకు పైగా రైతులకు లబ్ధి చేకూరుతోంది. 6,098 కోట్ల లబ్ధి చేకూరుతుందని అధికారులు చెప్తూ ఉన్నారు. సో నెలాఖరులోగా 1.5 లక్షల వరకు రైతుల రుణమాఫీ ఉంది. ప్రస్తుతానికి 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తున్నారు. ఆగస్టులో 2 లక్షల వరకు రైతుల రుణమాఫీ ఉండబోతోంది. తొలి విడతలో 11,08,171 రైతు కుటుంబాలకు లబ్ధి చేకూరుతోంది. ఆ తర్వాత 11,50,193 మంది రైతులకు 6,098 కోట్ల లబ్ధి చేకూరబోతోంది. సో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు రైతులు సంబరాలు చేసుకుంటున్నారు రుణమాఫీతో. సో తెలంగాణలో రైతు రుణమాఫీ నిధులని విడుదల చేశారు ముఖ్యమంత్రి రేవంత్. బటన్ నొక్కి సెక్రటేరియట్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా మలిపెద్ది చెన్నమ్మకు ఆ చెక్ అందించారు రేవంత్. Adilabad లో రైతుల సంబరాల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్,
Adilabad లో రైతుల సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. పెద్ద ఎత్తున కూడా రైతులు ఇప్పుడే కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకు వస్తున్నారు. రైతు వేదికల వద్ద కొనసాగిన ఆ రైతుల వేదికల వద్ద సీఎంతో మాట్లాడారు, వివిధ మంత్రులతో కూడా మాట్లాడారు. ఆ సంబరాలను అంబరాలు అంతే విధంగా సేవా కార్యక్రమాలు అయితే చేసుకుంటున్నారు. మనతో పాటుగా రైతులు ఉన్నారు, రైతు సంఘ నేతలు ఉన్నారు. Adilabadలో దాదాపుగా 99,700 మంది రైతులకు పూర్తిగా ఈరోజు లక్షలోపు ఉన్న వాళ్ళకి రైతు భరోసా కింద రైతు రుణమాఫీ పడే పరిస్థితి ఎట్లా చూడవచ్చు? దీనికి సంబంధించి ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది.
ఇప్పుడు ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో ఒప్పుకున్నారో రేవంత్ రెడ్డి గారు, దాని ప్రకారము అసలు గవర్నమెంట్ సంక్షోభంలో ఉన్నా కూడా ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు 1,00,000 వరకు రుణమాఫీ చేయడం జరిగింది. మొత్తానికి రాష్ట్రంలో 6,098 కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. 11.5 లక్షల మందికి చేయడం జరిగింది.
రైతులుగా ఏం చెప్తారు? ఎట్లా 5 ఏళ్ల నుంచి రైతులుగా మీరు 1,00,000 రూపాయలు రావాలి, రుణమాఫీ కావాలి, బ్యాంకుల చుట్టూ తిరిగిన పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది? ఒక్కసారిగా 1,00,000 రూపాయలు వచ్చినాయి.
మంచిగా ఉంది ఇప్పుడు. సరే,
ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు?
మాకు 7 ఎకరాలు
ఎంత తీసుకున్నారు అప్పు బ్యాంకులో?
బ్యాంకులో లేదు ఇప్పుడు. ఎంత?
ఎంత తీసుకున్నారు?
1.5 లాక్.
ఇప్పుడు ఎంత అయినా ఎంత వచ్చింది?
ఇప్పుడు ఎంత ఇప్పుడు రెండో విడతల ఇప్పుడు 1.5 లక్ష తీసుకున్నాం.
ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ తీసుకున్న రైతులుగా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఆదిలాబాద్?
మాకు వైఎస్ నుంచి ముందు మొదలైంది ఇది, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా సేమ్ పొజిషన్ నడుస్తున్నది. కాబట్టి రైతులంతా మంచి సుఖ సంతోషంతో సుఖంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను.
ఇది రైతు ప్రభుత్వంగా, రైతు పాలన ప్రభుత్వంగా కొనసాగుతుంది అని ఆదిలాబాద్ రైతులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. 1,00,000, 1,50,000, 2 లక్షలు తీసుకున్న రైతులు కూడా తమకు కూడా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ వస్తుందన్న భరోసాతో ఉన్నామని చెప్తున్న పరిస్థితి అయితే ఆదిలాబాద్లో కనిపిస్తుంది. సంబరాలు అయితే అంబరాన్ని అంటున్నాయి.
రైట్ నరేష్, ఇక.